ఫ్రెండ్స్ మేమైతే పోచారం డ్యామ్కి వెళ్ళాము. అక్కడ పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు చూడండి. చాలా వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి పోచారం డ్యాముకు ముందు బొర్రక ముందు అక్కడ సైడ్ చాలా బొరుతుంది, ఇక్కడ సైడ్ అయితే చిన్న చిన్న బొరుతుంది అన్నమాట. పిల్లలు సండే రోజు స్కూల్ నుంచి రాగానే మేము డ్యామ్కి వెళ్దాము మమ్మీ అని అంటే వెళ్ళాము. చూడడానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి వాటర్ ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ బొరిన వాటర్, డ్యాంలో నుంచి బొరిన వాటర్ ఫ్రెండ్స్. ఇవన్నీ చాలా వాటర్ ఉన్నాయి. ఎందుకంటే ఇవి చూడడానికి కానీ వెళ్ళినాము, చాలా సంతోషించారు పిల్లలు. కానీ జాగ్రత్తగా ఉండాలి, జారుతుంది. అగో కాలేజీ పిల్లలు వాళ్ళంతా వచ్చారు చూడడానికి ఫ్రెండ్స్. చూడండి చాలా ఆనందంగా ఉంటుందని. కానీ ఏది మాత్రం కాలు కింద కొంచెం జారినా పడిపోతారు. అందుకోసమే జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ అమ్మాయి అయితే వీడియో తీసుకుంటుంది చూడండి ఫ్రెండ్స్. ఓకేనా అందరూ. వాటర్ ఎన్ని వస్తున్నాయి అసలు, ఫుల్ వాటర్ పడుతుంది. పిల్లల్ని ఇద్దరిని జాగ్రత్త పట్టుకున్నా నేనైతే. బాబా వీడియో తీస్తున్నాడు. అక్కడ వెళ్ళి వాడమ్మ కొద్దిసేపు బాగుంది అని అంటే ఇక్కడ వెళ్ళి పడ్డాను నేనైతే. చూడండి ఇక పిల్లలు చాలా ఎంజాయ్ చేయడానికి వస్తారు. చాలా వాటర్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఆటోలు కూడా తీసుకెళ్తారు, బండ్లు తీసుకెళ్తారు. కొంతమంది బండ్ల మీద అట్లనే పోతారు వాటర్ల నుంచి. కానీ స్లిప్ అయితే జాగ్రత్తగా వెళ్ళాలి. అదంతా అక్కడ బజ్జీలు వేస్తారు, వీళ్ళందరూ అటే వెళ్తారు. వాటర్ చాలా బాగున్నాయి, ఎంజాయ్ చేసినాం మేమైతే. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.